భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ KTPS కర్మాగారంలో పాత కూలింగ్ టవర్లను ఇవాళ కూల్చివేశారు. ఏబీసీ స్టేషన్లలో ఆరు వందల ఎనభై మెగావాట్ల ఉత్పత్తి చేసే ఎనిమిది పాత కూలింగ్ టవర్లకు కాలం చెల్లింది. పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతంలో ఈ టవర్లను నిర్మించారు. సుమారు యాభై ఏళ్ల పాటు ఇవి సేవలందించాయి. వీటి సామర్థ్యం తగ్గిపోవడంతో అధికారులు ఇప్పుడు ఈ టవర్లను కూల్చివేశారు. పాల్వంచ KTPS లో ఇవాళ ఉదయం ఎన్క్లోజన్ పద్ధతిలో పాత కూలింగ్ టవర్లను అధికారులు కూల్చివేశారు. కర్మాగారంలో ఏబీసీ స్టేషన్లలోని ఎనిమిది టవర్లను నేలమట్టం చేశారు. పాల్వంచకే తలమానికంగా కనిపించిన ఈ టవర్లు కనుమరుగయ్యాయి. KTPS లో అత్యంత ఎత్తైన ఈ టవర్ల కూల్చివేత మినహా మిగిలిన విభాగాలను ఇప్పటికే నేలమట్టం చేసి వాటి తుక్కును కూడా తరలించేశారు. టవర్ల కూల్చివేత విషయంలో జెన్కో సంస్థ టెండర్లను ఆహ్వానించింది. హెచ్ఆర్ కమర్షియల్ సంస్థ నాలుగు వందల ఎనభై ఐదు కోట్లకు కాంట్రాక్ట్ దక్కించుకుంది. KTPS పాత ప్లాంట్లో వంద నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉండే చిమ్నీలను గత ఫిబ్రవరిలోనే నేలమట్టం చేశారు. ఈ నిర్మాణాల కూల్చివేత పనుల దృశ్యాలు మరువని జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. టవర్ల కూల్చివేత పనులు పూర్తి చేయాలంటే చుట్టూ ఎక్స్ప్లోజర్ను పెట్టి పక్కకు పడకుండా ఇన్క్లోజర్ పద్ధతిలో కుప్పకూలేలా చేశారు.